అందరికీ నమస్కారం. This is Shivakumar Dwarapudi. Welcome to jahnavidigitalmedia. చూసుకున్నట్టయితే గతంలో మనం ఎన్నికల ముందు మనం సర్వే పేరు చెప్పి జనాల్లో పబ్లిక్ బయట తీసుకున్న టైంలో మొట్టమొదటిసారిగా ఇప్పుడు వచ్చిన మెజారిటీ 52,775 అయితే ఈయన ఆ రోజు చెప్పాడు 50,000 మెజారిటీ దాటదని. ఆ వీడియో మీరు ఇప్పుడు వస్తుంది చూసుకోండి. ఓకే, మెజారిటీ వైజ్గా చూసుకుంటే ఏమాత్రం మెజారిటీ రావచ్చు?
జరుగుతుంది. 50,000 మెజార్టీ పైన ఉంటుంది కానీ ఎట్టి పరిస్థితుల్లో తక్కువ ఉండదని చెప్పి మేము చెప్తున్నాం.
మనకి మెజారిటీ కోసం చెప్పినటువంటి వ్యక్తి బద్ది సురేష్ గారు కొత్తూరు వాస్తవ్యులు మన పక్కనే ఉన్నారు. వారిని అడుగుదాము. ఈ గెలుపు ఆయన అనుకున్నటువంటి మెజారిటీ అయితే రావడం జరిగింది, మంచి విన్నింగ్ అయితే రావడం జరిగింది. దాని పట్ల ఆయన స్పందన ఏంటనేది అయితే మాత్రం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం గట్టిగా చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఏంటి సార్, మంచి సంతోషంలో హుషారులో మొత్తం ఇంకా పండగ వాతావరణం అంతా మీ మొహంలో కనబడిపోతా ఉంది. ఏంటి దానికి కారణం ఏంటి?
ముందుగా జాహ్నవి టీవీ ప్రేక్షకులకు అందరికీ నా నమస్కారం.
కొంచెం ఇటురానా?
అలాగే జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నాయకుడి మీద నమ్మకంతోనే మేము ఆ రోజు గట్టిగా చెప్పడం జరిగింది. యువగళం టీం అని చెప్పేసి ఒక 20 మంది గల టీంతో ఆయన నన్ను యువగళం టీంలోకి పంపించారు. ప్రజల్లోకి మొత్తం జగ్గంపేట నియోజకవర్గం అంతా తిరిగి ప్రచారం చేయవలసి ఉంటుందని చెప్పేసి ఆ రోజు చెప్పినప్పుడు నేను ఫస్ట్ అయితే భయపడ్డాను. కానీ ఆయన దయ వల్ల మొత్తం జగ్గంపేట నియోజకవర్గంలో ప్రజలందరినీ కలిసే అవకాశం వచ్చినందుకు ఈ రోజు నేను చాలా గర్వపడుతున్నాను. ఆయన వల్ల నాకు ఈ అవకాశం దక్కిందని చెప్పేసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ రోజు అలా జనంలోకి వెళ్ళలేను కాబట్టే మొత్తం అసలు జనం ఏమనుకుంటున్నారు అనేది నాకు తెలిసింది. ఆ తెలిసిన దాన్ని బట్టి జనం అసలు ఎటు ఏ పరిస్థితుల్లో ఉన్నారనేది ఆ రోజు నేను పూర్తిగా తెలుసుకోగలిగాను. ఒక రాక్షస పాలనలో చీకట్లో ఉన్న ప్రజలందరికీ jyothulanehru గారు అనే ఒక వెలుగు కనిపించింది మేము చెప్పేసరికి. ఆ వెలుగుని ఓట్ల రూపంలో చూపించి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించారు. అందుగురించి ఆ రోజు జనం చెప్పిన దాన్నే నేను 50,000 పైనే వస్తుందని చెప్పి నేను గట్టిగా ఆ రోజు చెప్పగలిగాను.
సో జనాల్లో యువగళం అనే పేరుతో ఒక వెహికల్ చేసుకొని ఒక టెంపో వేసుకొని జనాలను ఎక్కించుకొని ప్రతి ఊరు తిరిగి సూపర్ 6 పథకాల కోసం వివరించే సమయంలో జనాల నుంచి వచ్చిన స్పందనని గమనించి, జనాల నుంచి వచ్చేటటువంటి ఆదరణ గమనించి, జనాలు ఇచ్చిన ధీమాను గమనించి ఆయన అయితే మెజారిటీ నేను ఆ రోజు వ్యక్తపరిచాను. అదే మెజారిటీ అయితే ఈ రోజు వచ్చిందని చెప్పనేసి సురేష్ గారు అయితే చెప్తా ఉన్నారు. సార్, మరి అదేవిధంగా మరి మీరు అనుకున్నట్టుగా మీరు చెప్పినట్టుగా at the same time government అయితే ఫామ్ అయిపోయింది. మీ నాయకులకి మీ jyothula nehru గారు మీ ఎమ్మెల్యే గారు అయిపోయారు. మంచి మెజారిటీ మీరు అన్నదానికంటే ఇంకా 2,775 ఓట్లు అధికంతో మీరు 50,000 పైనే అన్నారు, ఆ పైనే అన్నట్టుగానే వచ్చింది. సో మరి ఇప్పుడు మంత్రివర్గంలో ఆయనకు అవకాశం ఉంటుందని చెప్పని అంటా ఉన్నారు. అది ఏమన్నా మీ నోటితో మళ్ళీ అప్పుడన్న మెజారిటీలకు ఇప్పుడు కూడా ఏమన్నా అనగలరా?
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పగలం. jyothulanehru గారికి మంత్రివర్గంలో చోటేస్తే jyothulanehru గారు కాదు, ఆ పదవికే అలంకరణ వచ్చినట్టు అవుతుందని చెప్పేసి మేము చెప్తున్నాం ధైర్యంగా. మంత్రిగా jyothula Nehru గారికి ఖచ్చితంగా చోటు లభిస్తుంది. ఆయన ఖచ్చితంగా 12వ తారీఖున ఆయన మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి మీ అందరికీ గట్టిగానే చెప్తున్నాం.
సో చూసుకున్నట్లయితే సురేష్ గారు చాలా కాన్ఫిడెంట్గా విన్నింగ్ కోసం ఎలా చెప్పారు. ఇప్పుడు మంత్రివర్గంలో క్యాబినెట్లో కూడా నెహ్రూ గారికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా దీన్ని అయితే మేము విశ్వసిస్తున్నాం. ఆయన మంత్రిగా వస్తే ఆయనకి అలంకరణ కాదు, మంత్రి పదవికే ఆయన పేరు అలంకరణ అని చెప్పని ఆయన అభిమానాన్ని అయితే వ్యక్తం చేసడం జరిగింది. చూద్దాం మరి 12వ తారీఖున ప్రమాణ స్వీకారం రోజు ఏమవుతుందనేది చూద్దాం. Thank you all. Thank you sir Suresh గారు.
నమస్తే అండి.